Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక చిన్న ఫన్నీ స్టోరీ చెప్తాను. ఆ స్టోరీ ఏంటంటే, మా పల్లెలో గోపాలుడు సినిమా అర్జున్ ఉంది కదా, అందులో వై విజయ పులుసు అని ఒక క్యారెక్టర్ పోషించింది కదా, అలాంటి ఆమెనే నేను బయట జనాల్లో చూశానండి. ఆమె అమాయకురాలో తెలీదు, తెలివైందో తెలీదు, ఒక రకమైన అమాయకత్వం, ఒక రకమైన గడుస్తనం ఉండేది ఆవిడలో. అయితే ఆమె మాట్లాడే విధానం, ఆ మాట్లాడే తీరు ఎలా ఉండేదంటే, ఎక్కడికి వెళ్తే అక్కడ గొడవలు పెట్టుకుని వచ్చేది. కుళాయి దగ్గరికి వెళ్తే కుళాయి దగ్గర గొడవ, ఎక్కడికన్నా వెళ్తే అక్కడ ఒక చిన్న టైప్ ఆఫ్ గొడవలాగా ఏదో పెట్టుకుని మొత్తానికి కీచులాట పెట్టుకుని వచ్చేది ఇంటికి. మళ్ళీ వాళ్ళ ఆయన గారు వెళ్ళి సర్ది చెప్పుకునేవారు. అలా ఉండేది ఆమె క్యారెక్టర్. కామన్గా ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఎదురైతే ఏం కూరండి, ఏం కూర చేశారు అని అడుగుతారు కదా, చాలామందికి అలవాటు. అలాగే ఆమెను కానీ ఎవరైనా ఏదైనా అడిగారనుకోండి, ఏం కూర చేశారండి, ఆవిడ పేరు లక్ష్మి గారు, ఏం కూర చేశారండి లక్ష్మి గారు అని అడిగారు అనుకోండి, ఆమె ఏమని చెప్పేదో తెలుసా? ఒకవేళ ఆ రోజు కర్మకాలి ఆమె చేపల కూర వండిందనుకోండి, జనాలు బలైపోయారు అనమాట. ఇంతకీ విషయం ఏంటంటే, ఆ రోజు ఆమె చేపల కూర వండిందనుకోండి, ఆ విషయాన్ని ఎలా చెప్పేదో నేను మీకు చెప్తాను ఇప్పుడు. బావా చేప తెచ్చాడండి, బావ తెచ్చాడు చేప, చేప పులుసెట్టానండి, బావ పులుసెట్టమన్నాడు. చేప ముక్కలకి ఉప్పు కారం పట్టించేసేసి నూనెలో వేపేసి పులుసు మరుగుతున్నప్పుడు పులుసులో వదలాలండి బావకి, ఇలా చెప్పేది. చేప ముక్కలకి ఉప్పు కారం బాగా పెట్టేసి నూనెలో బాగా వేపేసి ఎర్రగా వేపేయాలండి, ఎర్రగా వేపేసి చేపల పులుసు మరుగుతున్నప్పుడు పులుసులో వదలాలండి అనేది. ఈ వదలడం ఏంటో నాకు అర్థమయ్యేది కదా, పులుసులో వదలాలండి అనేది. చేపలు అలా వండేస్తే బావకు నచ్చదండి, ఏపేసి బాగానే పులుసు మరుగుతున్నప్పుడు పులుసులో వదలాలన్నమాట. బావకి ఇష్టం అలాగా, అందుకే నేను అలాగే వండుతాను, బావ అలాగే వండమంటాడు, చాలా ఇష్టం బావకి, అలా వండితే చాలా ఇష్టంగా తినేస్తాడు బావ అనేది. ఇంకా ఈ చేప ముక్కల విషయం కోసమనే కాదు కానీ, ఏదైనా సందర్భంలో వాళ్ళ ఆయన గారి గురించి చెప్పాల్సిన సందర్భం వస్తే ఆవిడ ఇలాగే బావా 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 అని జనాల బుర్రలు తినేసేదన్నమాట. ఇంతకీ అప్పుడు నేను ఒకసారి అడిగాను అనమాట, చేప ముక్కల భారతం ఒకసారి నా దగ్గర ఇప్పింది. ఆ రోజు అనుకోకుండా ఆడ చేపల పులుసు ఇలా చెప్తుంది, చేపల పులుసు ఎట్టానండి, బావా చెరువు చేప తెచ్చాడండి, ముక్కలకి బాగా ఉప్పు కారం పెట్టేసి నూనెలో బాగా ఎర్రగా వేపేసి అప్పుడు కొంచెం మాడినట్టుగా వేపేయాలండి. అప్పుడు పులుసు మరుగుతున్నప్పుడు బావకి ముక్క పులుసులో వదలాలండి, బావ అలాగే వండమంటాడండి, బావకి అలాగే ఇష్టం, వాళ్ళ అమ్మ అలాగే వండెట్టేదంట. అప్పుడు అన్నానండి, లక్ష్మి గారు బావ అంటే ఎవరండి అన్నాను. మా ఆయనండి అంది. మరి మీ ఆయన గారు మీకు ఒక్కరికే బావా, ఊరందరికీ బావా అని అడిగాను అనమాట.
అంటే ఆమెకి దగ్గర సంబంధం వాళ్ళ బావగారిని ఇచ్చి చేశారు. మీకు ఒక్కరికే బావ, ఊరందరికీ బావ అంటే, మా బావ దగ్గర వాళ్ళేనండి, మా బావని దగ్గర సంబంధమే మాకు చేశారండి, బావ మా దగ్గర సంబంధమేనండి, మా దగ్గర సంబంధమే చేశారండి మాకు, మేము బయట వాళ్ళం కాదండి అని మొదలెట్టింది. సరేలేండి, మీ ఆయన గారు మీకు దగ్గర అయినే, మీ బావగారే, కానీ మీ బావగారు మీకు మాత్రమే బావ కదా, ఊరందరికీ బావేనా? ఎవరితో చెప్పినా సరే బావా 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 అంటారు, తప్పండి, అది కరెక్ట్ కాదు, అలాగ అనకూడదు, కొంచెం పద్ధతిగా మాట్లాడాలి. బావండి బావా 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 అంటే ఊరందరికీ బావ అన్నట్టుంది, కానీ అది కరెక్ట్ కాదండి లక్ష్మి గారు, ఇలా మాట్లాడాలి అన్నాను అన్నమాట. అంటే కొంచెం నొచ్చుకున్నట్టుంది. నొచ్చుకుంటే నొచ్చుకునేవ్వండి, ఎవడు పడతాడో, కనీసం పోనీ ఆవిడ తెలియకపోతే తెలుసుకుంటుంది నొచ్చుకున్నా కానీ. అలా జరిగిందన్నమాట. ఇంకా అప్పటి నుంచి కూడా నేను ఈ బావ భాగవతం ఏంటో వినలేక చచ్చిపోయేదాన్ని అనమాట. ఆవిడని కదపాలంటే భయం. అందరూ కూడా ఆవిడ కోసం ఇలాగా వెకిలిగా మాట్లాడుకుని చెప్పుకునేవారు అన్నమాట. ఇలాంటి అమాయకులు, తెలివైన వాళ్ళు, తెలివి తక్కువ వాళ్ళు, తెలివితేటల్లో అతి తెలివైన వాళ్ళు, అమాయకత్వంలో మరీ అమాయకులు ఇలా ఉంటారన్నమాట. వడ్డే నవీన్ శ్రీకాంత్ కలిసి నటించిన సినిమా ఒక సినిమా ఉంటుంది, అందులో ఎల్బి శ్రీరామ్ ఉంటాడు. ఇలాంటి క్యారెక్టర్ అన్నమాట. ఇలాగే ఉంటారు, జనాల్లోంచే వస్తారు. ఎప్పుడు మనం ఏదో సమస్యలతో సతమతం అయిపోతూ ఉంటాం కదా, అప్పుడప్పుడు ఇలా సరదా విషయాలు మాట్లాడుకుంటే మనకు కాసేపు ఊరటగా ఉంటుంది. ఈ బాధను కాసేపు, ఈ భారాన్ని కాసేపు పక్కన పెట్టచ్చు అన్నమాట. అందుకే అప్పుడప్పుడు మీకు ఇలాంటి విషయాలు చెప్తాను. ఈసారి మీకు మా మామయ్య గారు కామినీ పిశాచి గురించి చెప్పారండి. కామినీ పిశాచి కథ, పొలంలో జరిగిన స్టోరీ చెప్పారు. ఆ స్టోరీ ఈసారి నేను మీకు చెప్తాను. మరి నా వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారుగా. మరెన్నో మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. ఇక ఉంటానండి, బాయ్.